Hello guys, welcome back to Shiva Vibes. Young tiger N T R Devara. అసలు devara మాత్రం ఒక ప్రభంజనమే సృష్టిస్తుంది భయ. రిలీజ్ కాక ముందే అయితే ఒకప్పుడైతే ఆడియో రైట్స్ ముప్పై మూడు కోట్లు ఆల్ టైమ్ రికార్డ్ సేల్ అయిపోయింది. బట్ ఇప్పుడు చూస్తే ఇంకో రికార్డ్ devara ఖాతాలో చేరిపోయింది భయ. అసలు ఇది మామూలు రికార్డ్ కాదు, త్రిబుల్ ఆర్ అండ్ బాహుబలి తర్వాత ఆల్ టైమ్ రికార్డ్ అనుకోండి. ఏకంగా ntr devara మూవీకి ఓటీటీ రైట్స్ అయితే నూట యాభై ఐదు కోట్లు పెట్టి కొన్నారు. దిమ్మ తిరిగిపోయింది భయ్య. ఈ రేట్స్ మాత్రం అస్సలు ఊహించలేదు దేవరకైతే ఎవ్వరు కూడా. సో మొత్తానికి అయితే ఇప్పుడు ఆడియో రైట్స్ వచ్చేసాయి అండ్ ఇప్పుడు ఓటీటీ రైట్స్ కూడా వచ్చేసాయి. ఇంకా మిగిలింది శాటిలైట్ రైట్స్. సో ఆ శాటిలైట్ రైట్స్ కూడా ఏకంగా డెబ్బై కోట్ల పైన అయితే అమ్మడబోతున్నాయని ఒక గట్టిగా ఒక టాక్ అయితే ఉంది భయ్య. సో మొత్తానికి అయితే ఇంకా devara రిలీజ్ కూడా కాలేదు, ఇంకా మార్చ్ ఏప్రిల్ కూడా రాలేదు. సో మొత్తానికి అప్పుడే రికవరీ రాబట్టేసింది భయ్య ఏకంగా రెండు వందల కోట్లు అయితే. సో మొత్తానికి ముప్పై మూడు కోట్లు audio rights and satellite rights and O T T rights ఇవన్నిటితో కలిపితే రెండు వందల కోట్లకు పైగానే వసూళ్ళు అయితే రాబట్టేసింది రిలీజ్ కాకుండా ముందుగానే. సో చూడాలి ఇక బిజినెస్ ఏ రేంజ్ లో ఉండబోతుందో. ఖచ్చితంగా ఈ బిజినెస్ ఈ రేంజ్ లో ఉందంటే ఇక థియేట్రికల్ బిజినెస్ మాత్రం మైండ్ పోతుందంతే. పార్ట్ వన్ తోనే ఒక రేంజ్ లో బెంచ్ మార్క్ సృష్టించింది భయ్య. ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ రేంజ్ ఓటీటీ రైట్స్ అంటే మాత్రం. అండ్ చూడాలి ఇక theatre business and collections April fifth ఏ రేంజ్ లో ఉండబోతున్నాయో. సో మీరేమనుకుంటున్నారు గైస్ ఈ రికార్డులపై? తప్పకుండా మన కామెంట్ లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.